తీసాను మొన్నే, కొన్ని పడిపోయి గాలి వేసేటప్పుడు.
చాలా క్యూట్గా రెడీ చేసుకుంది. సో ఇవన్నీ శ్రీజ బట్టలా?
ఇవి మొత్తం 3 రూముల్లో ఉంటాయి తనవే. మాయి తక్కువ తనవి ఎక్కువ.
ఏదో ఒకసారి ఇలా చూపించండి.
ఇవి మొన్న తీస్తాను, బీరువా అంతా గలీజ్గా ఉంది, పంపించాను కదా. ఆ పైవి వాటిల్లో ఉంటాయి.
ఓ my,
ఇవి మామూలు రోజు వరకు వేసుకునేవి, ఇవి అందులో ఉంటాయి.
okay,
ఆ రూమ్లో కూడా ఉంటాయి తనవే కబోర్డ్స్ అన్నీ.
మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా.
మొన్న
సో చూసారు కదా శ్రీజది ఇలాగా. అండ్ దాంతోపాటు శ్రీజ రీల్స్ చేసుకున్న స్టాండ్ చూడండి ఒకసారి అక్కడ ఎలా ఉందో.
ఆ పైన కూడా ఉంటాయి, పైన కబోర్డ్లు అన్నీ ఉంటాయి, బట్టలే తనవే.
పైన అన్నీ కూడా బట్టలన్నీ.
ఇంకా మొత్తం 3 రూముల్లో సగం సగం కబోర్డ్లు అన్నీ తనవే, బీరువాలు మామూలుగా అవి.
ఓకే, సో ఇలాంటి మంచి మంచి కొటేషన్స్ అన్నీ పెట్టుకుంది. చాలా క్యూట్గా చక్కగా నీట్గా చక్కగా ఉంచుకుంది. అండ్ మొత్తానికైతే శ్రీజ మిస్ అవుతున్నారండి.
మిస్ అవుతున్నాం అంటే టీవీలో చూస్తున్నాను కదా ఎక్కువ. ఎక్కువ రూమ్లో ఉండేది ఇక్కడైతే. ఇప్పుడు రోజు ఇంట్లో ఉన్నట్టు వినిపిస్తుంది నాకు, మాట వాయిస్ వినిపిస్తుంది.
ఆ వాయిస్ ఇవన్నీ వింటు.
చూడడం అంటే కొంచెం తను ఎక్కువ తినడం అది ఉండదు, ఇంట్లో బ్రతిమలాడి పెట్టవలసిందే.